భారత్ అమెరికాని ఎంతగా దెబ్బకొట్టిందంటే దాని రీసౌండ్ అటు వాషింగ్టన్ నుంచి బీజింగ్ వరకు, అంతేకాదు ఫ్రెండ్స్, ఇస్లామాబాద్ వరకు కూడా డైరెక్ట్గా వినబడింది. అమెరికా యొక్క వన్ సైడెడ్ డీల్ని పరిశీలిస్తున్న డిఫెన్స్ ఇప్పుడు దానికి చాలా కండిషన్స్ని యాడ్ చేసింది. దీంతో పెంటగాన్కి కునుకు లేకుండా పోయింది. ఈ పది సంవత్సరాల డిఫెన్స్ ఫ్రేమ్వర్క్లో సెల్ఫ్ రిలయన్స్, వ్యక్తిగత technology transfer, I T R free cooperation కనుక జరగకపోతే ఈ డీల్ని మొత్తానికే రద్దు చేసుకోవాలని భారతదేశం స్పష్టం చేసింది. దీన్ని బట్టి అర్థమవుతోంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు భారతదేశం ఏమాత్రం అమెరికాకు తలవంచదు. అయితే అమెరికానే భారతదేశంతో కలిసి నడవాల్సి ఉంటుంది, అది కూడా సమాన స్థాయిలో. భారతదేశం ఇంతకు ముందులాగా మారు మాట్లాడకుండా వెపన్స్ని కొనుక్కునే పాత మార్కెట్ని కాదని ఇప్పుడు వాటితో పాటు కండిషన్స్ని కూడా పెడుతోంది అని ఇప్పుడిప్పుడే అమెరికాకు అర్థమవుతోంది. ఈ కొత్త రక్షణ ఒప్పందంలో భారతదేశం ఎలాంటి కండిషన్స్ పెట్టింది అంటే, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇంకా ప్రొడక్షన్ భారతదేశంలో మాత్రమే ఉండేలాగా, దానివల్ల భారత్ డెవలప్ అయ్యేలాగా చేసే కోఆపరేషన్ మాత్రమే అంగీకరిస్తామని భారత్ స్పష్టం చేసింది. అంతేకాదు, భారతదేశ డిఫెన్స్ ప్రాజెక్టులపై రిస్ట్రిక్షన్స్ పెట్టే అమెరికా ఐటీఆర్ చట్టం ఇకపై ఈ కోఆపరేషన్లో భాగం కాకూడదని కూడా భారతదేశం స్పష్టం చేసింది. G F four one four engine ఒప్పందంలో ఇప్పటికే భారతదేశం చాలా హర్ట్ అయింది. అంతేకాదు, అమెరికా మొదట భారతదేశానికి తేజస్ ఎంకే టూ ఇంకా ఎంకేఏలకు ఇంజిన్లు ఇస్తామని ఆశ చూపించింది. కానీ తర్వాత ఐటీఆర్ చట్టం ప్రకారం ఆ టెక్నాలజీని ఇవ్వలేమని సాకులు చెప్పింది. ఈసారి భారతదేశం ఇదే తప్పుని మళ్లీ రిపీట్ చేయాలని అనుకోవట్లేదు. అందుకే అమెరికా భారతదేశం కోసం ఈ టెన్ ఇయర్స్ ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్లో పూర్తిగా టెక్ ట్రాన్స్ఫర్ కండిషన్ని యాడ్ చేసి దీన్ని అమెరికాకి ఇచ్చింది. తద్వారా Make In India ప్రోగ్రాంపై దృష్టి పెట్టాలని అనుకుంటోంది. ఇప్పుడు బాల్ అమెరికా కోర్టులో ఉంది. ఈ కండిషన్స్ని యాక్సెప్ట్ చేయడమా లేక చైనాని ఒంటరిగా ఎదుర్కోవడమా అనేది అమెరికానే డిసైడ్ చేసుకోవాలి. చెప్పాలంటే అమెరికాకు ఇప్పుడు టెన్షన్ చాలా పెరిగింది. ఎందుకంటే భారతదేశ సహకారం లేకుండా ఇండో పసిఫిక్ జోన్లో చైనాని అరికట్టడం దాదాపుగా అసాధ్యమనే చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే ఇండో పసిఫిక్ స్ట్రాటజీస్ అన్నీ భారతదేశం మీదే ఆధారపడి ఉంటాయి. ఒకవేళ భారతదేశానికి గనక ఈ విషయంలో కోపం వస్తే రష్యా, ఫ్రాన్స్ ఇంకా ఇస్రాయల్ వంటి దేశాలు ఆప్షన్స్ కింద ఇప్పటికే లైన్లో ఉన్నాయి. ఒకవేళ ఈ టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ని ఆలస్యం చేసినా లేదా భారతదేశం పెట్టిన కండిషన్స్కి ఒప్పుకోకపోయినా అది తాము చేసే అతిపెద్ద స్ట్రాటజిక్ మిస్టేక్ అవుతుంది అని అమెరికాకు తెలుసు. ఈ అగ్రిమెంట్లో డ్రోన్ టెక్నాలజీ నుంచి సైబర్ సెక్యూరిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా శాటిలైట్ మానిటరింగ్ వరకు అన్నీ ఉన్నాయి. ఈ అన్ని సెక్టార్స్లో భారతదేశం జాయింట్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఇంకా ప్రొడక్షన్ జరగాలి అని అనుకుంటోంది. ఇంకా ఈ టెక్నాలజీ కేవలం ఒక షోలాగా ఉండకూడదు, దీనిపైన భారతదేశానికి అన్ని రకాల ఓనర్షిప్ రైట్స్ ఉండాలి అని అనుకుంటోంది. అమెరికా ఇప్పటివరకు తన సొంత ప్రయోజనాల కోసమే ఈ టెక్నాలజీని మనకి పంపుతుంది. కానీ భారతదేశం ఒకప్పట్లాగా ఈ టెక్నాలజీని కొనుక్కునే బయ్యర్లాగా కాకుండా దానిలో పార్ట్నర్షిప్ ఉండాలని కోరుకుంటుంది. అది కూడా ఈక్వల్గా. మన శత్రు దేశమైన పాకిస్తాన్ ఈ మొత్తం డెవలప్మెంట్ని గమనిస్తోంది. కానీ ఆ దేశానికి ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటోంది. పాకిస్తాన్ అమెరికా మీద పెట్టుకున్న కళ్ళన్నీ ఇప్పుడు చెదిరిపోయేలాగా ఉన్నాయి. ఎందుకంటే వాషింగ్టన్ కళ్ళన్నీ ఇప్పుడు భారతదేశం మీదే ఫోకస్ అయి ఉన్నాయి.
ఈ ఇండో యుఎస్ కూటమి తమ మిలిటరీ ఇంకా ఆధిపత్యాన్ని ఎక్కడ దెబ్బతీస్తుందో అని చైనా ఇప్పటికే భయపడింది. ఇంకా ఇప్పుడు భారతదేశం ఈ కండిషన్స్ని పెట్టినందుకు బీజింగ్ హమ్మయ్య అనుకుని ఊపిరి పీల్చుకుంది. ఈ న్యూ డిఫెన్స్ అప్రోచ్ అమెరికాని మాత్రమే కాకుండా మొత్తం యూరప్ని ఎఫెక్ట్ చేయబోతోంది. జర్మనీ, ఫ్రాన్స్ ఇంకా బ్రిటన్ వంటి దేశాలు కూడా ఇప్పటికిప్పుడు భారతదేశంతో తమ డిఫెన్స్ రిలేషన్స్ పెంచుకోకపోతే ఖచ్చితంగా అమెరికా తమని ఓడించడం ఖాయమని అనుకుంటున్నాయి. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, భారతదేశం ఇప్పుడు టెక్నాలజీని కొనుక్కునే వరుసలో కాకుండా వాటిని ప్రొవైడ్ చేసే ప్రొవైడర్స్ వరుసలో ఉంది. చెప్పాలంటే ఈ అగ్రిమెంట్ నిజంగా ఒక పెద్ద రెవల్యూషన్. ఈ అగ్రిమెంట్లో భారతదేశం దృష్టంతా బై ఇన్ india ఇంకా Make In India మీదే ఉంది. అంటే భారతదేశంలో ఏది తయారు చేసినా అది భారతదేశ అవసరాలకి అనుగుణంగా భారతదేశంలోనే తయారు చేయబడాలి. ఇంకా అది భారతదేశం కంట్రోల్లోనే ఉండాలి. ఇప్పటివరకు అమెరికాతో కుదిరిన అగ్రిమెంట్ లైసెన్స్ అన్నీ ప్రొడక్షన్ పేరుతో భారతదేశానికి కేవలం అసెంబ్లీ లైన్ మాత్రమే అప్పగించేవి. కానీ ఈసారి భారతదేశం అమెరికాకి ఫుల్గా వార్నింగ్ ఇచ్చింది. మాకిస్తే ఈక్వల్ పొజిషన్ ఇవ్వండి, లేకపోతే మమ్మల్ని ఒంటరిగా వదిలేయండి అని హెచ్చరించింది. చరిత్రలో మొదటిసారిగా అమెరికా భారతదేశ టెక్నికల్ పొజిషన్ని అర్థం చేసుకుని ఈ అగ్రిమెంట్ను యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు భారతదేశం ఏ రష్యాతోనో లేకపోతే చైనాతోనో కలుస్తుందేమో అని అమెరికా భయపడట్లేదు. ఎక్కడ భారతదేశం ఒంటరిగానే సూపర్ పవర్గా మారుతుందేమోనని భయపడుతోంది. చెప్పాలంటే ఇది అమెరికాకి ఒక వార్నింగ్ బెల్ లాంటిది. అదే టైంలో ఇది ఇండియాకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఇండియన్ డిఫెన్స్ సెక్రటరీకి ఇంకా యుఎస్ డిఫెన్స్ డిపార్ట్మెంట్కి జరిగిన లాస్ట్ మీటింగ్లోనే ఇది రుజువైంది. అమెరికా ఇప్పుడు చాలా ఓపెన్గానే india లీడర్షిప్ని యాక్సెప్ట్ చేస్తోంది. ఈ యాక్సెప్టెన్స్కి కారణం కేవలం india యొక్క rapidly increasing defence production capacity. అంతేకాదు, బ్రహ్మోస్ ఇంటర్నేషనల్ డిమాండ్ ఇంకా హెచ్ఎల్ వంటి పబ్లిక్ సెక్టార్ కంపెనీస్, వీటితో పాటు జాయింట్ వెంచర్స్. ఈ డీల్ యొక్క దృష్టంతా joint war games, high altitude data programs ఇంకా real time satellite data sharing మీదే ఉంది. ఈ అన్ని అంశాలపై కేవలం సింబాలిక్ కోఆపరేషన్ మాత్రమే పనిచేయదని, గ్రౌండ్ లెవెల్ షేరింగ్ అవసరమని, ఇంకా స్ట్రాటజిక్ యాక్సెస్ కూడా అవసరమని భారతదేశం ఖరాఖండిగా చెప్పింది. అంటే దీన్ని బట్టి ఇప్పుడు భారతదేశం అమెరికాని కేవలం ఒక మిత్రుడిగానే కాకుండా ఫ్రంట్ లైన్ స్ట్రాటజిక్ పార్ట్నర్గా కన్సిడర్ చేస్తుంది. ఇంకా భారతదేశం దీన్ని కేవలం మిలిటరీ మెసేజ్గా మాత్రమే కాకుండా పొలిటికల్ మెసేజ్ ఇచ్చేలాగా కూడా మార్చుకుంది. ఈ స్టేట్మెంట్ కేవలం ట్యాంక్స్, మిసైల్స్ ఇంకా ఫైటర్ జెట్లకే పరిమితం కాలేదు. ఇది ఒక జియో పొలిటికల్ స్టేట్మెంట్గా మారింది. వైట్ హౌస్లో ఎవరున్నా ఇకపై ప్రెషర్లో అగ్రిమెంట్స్పై కాంప్రమైజ్ అయ్యేది లేదని ప్రపంచాన్ని సవాల్ చేస్తున్నట్టు ఈ స్టేట్మెంట్ ఉంది. భారతదేశం యొక్క ఇంపార్టెన్స్ అనేది ప్రపంచాన్ని బట్టి ఉంటుంది. ఇంకా ఒకవేళ అమెరికా దాంతోపాటు వెళ్ళకపోతే భారతదేశం ఇప్పుడు భయపడదు. ఎందుకంటే ప్రపంచం దృష్టిలో భారతదేశం స్ట్రెంగ్త్ ఇంకా ట్రస్టుని కలిగున్న దేశం అని మోడీ ప్రభుత్వం స్టేట్మెంట్ ఇచ్చింది. ఇది అమెరికాకు అత్యంత కష్టమైన అగ్రిమెంట్. ఎందుకంటే ఇప్పటి పరిస్థితుల్లో భారతదేశం ఎవరి సహాయం లేకుండానే స్వయంగా ఒక శక్తిగా మారిందని, ఇకపై ఏమాత్రం తమకు వంగదు అని అర్థమైంది. ఈ స్ట్రాటజిక్ ఇండిపెండెన్స్ వల్లనే భారతదేశం అతిపెద్ద బలంగా మారింది. ఈ అగ్రిమెంట్ గురించి భారతదేశంలో ఉండే అందరికీ బాగా తెలుసు. ఈ అగ్రిమెంట్ యొక్క ప్రతి లైన్ గురించి సోషల్ మీడియాలో బాగా చర్చిస్తున్నారు.
అంతేకాదు, భారతదేశం యొక్క బలమైన స్థానాన్ని పొగుడుతున్నారు. ఇప్పుడు ఏ అగ్రిమెంట్ చేసుకున్నా భారతదేశం టెక్నాలజీ పరంగా ఏమాత్రం తల వంచదు అని భారతదేశ ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. ఇంకా ప్రభుత్వం ప్రజల యొక్క ఆరాటాన్ని అర్థం చేసుకుంది. ప్రపంచంలోనే అతిపెద్ద డిఫెన్స్ కంపెనీస్ అయిన Boeing, Lockheed Martin General Economics ఇప్పుడు భారతదేశంలో తమ ప్రొడక్షన్ సెటప్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ భారతదేశం ఇప్పుడు వారి నుంచి కేవలం మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే కాకుండా టెక్నాలజీ ఓనర్షిప్ను కూడా ఆశిస్తోంది. ఈ అగ్రిమెంట్ని చారిత్రాత్మకంగా మార్చే మార్పు ఇదే. ఈ అగ్రిమెంట్ ఇంపాక్ట్ భారతదేశ డిఫెన్స్ పాలసీ మీద ఇంకా ఫారెన్ పాలసీ మీద రాబోయే పది సంవత్సరాలు మాత్రమే కాకుండా యాభై సంవత్సరాల వరకు కనబడుతుంది. భారతదేశం ఇకపై వెపన్స్ బయర్గా మాత్రమే కాకుండా పాలసీ మేకర్గా కూడా మారింది. ఈసారి అగ్రిమెంట్ భారతదేశ కండిషన్స్పై ఆధారపడి ఉంటుంది. ఇది అమెరికాకు ఎంత బాధ కలిగించినా పర్వాలేదు. భారతదేశం చేసుకునే కొత్త అగ్రిమెంట్కి రియాక్షన్గా చైనా ఇప్పుడు తమ మిలిటరీ ఇంకా సైబర్ పవర్ని చాలా ఫాస్ట్గా డెవలప్ చేయాలని నిర్ణయించుకుంది. ఇటీవల బీజింగ్లో జరిగిన ఒక సీక్రెట్ మీటింగ్లో అమెరికాతో భారతదేశానికి పెరుగుతున్న స్ట్రాటజిక్ ఫ్రెండ్షిప్ని ఎదుర్కోవడానికి తైవాన్ ఫ్రంట్ నుంచి సౌత్ చైనా సీ వరకు అగ్రెసివ్ యాటిట్యూడ్ని అవలంబించాలని హై అఫీషియల్స్కి స్పష్టమైన సూచనలు ఇచ్చారు. అమెరికా యొక్క మొత్తం central intelligence, third generation drone technology ఇంకా సైబర్ డిఫెన్స్ నెట్వర్క్ మద్దతు కనుక భారతదేశానికి లభిస్తే ఆసియాలో నెంబర్ వన్ పొజిషన్ అనే చైనా కల చెదిరిపోతుందని చైనాకు తెలుసు. చెప్పాలంటే ఇది రష్యాను కూడా ప్రభావితం చేస్తుంది. భారతదేశ ట్రెడిషనల్ డిఫెన్స్ పార్ట్నర్ అయిన రష్యా కూడా ఇప్పుడు అగ్రిమెంట్ని చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. రష్యా ఇంకా భారతదేశం మధ్య రిలేషన్స్ ఇప్పటికీ బలంగా ఉన్నప్పటికీ అమెరికాతో భారతదేశం మధ్య రిలేషన్ ఇంకా బలోపేతం కావడం వల్ల రష్యాకి కొంచెం ఇబ్బందిగానే ఉంది. మరీ ముఖ్యంగా వెస్ట్రన్ శాంక్షన్స్తో రష్యా ఇబ్బంది పడుతున్న సమయంలో ఇలా జరగడం ఆ దేశానికి మింగుడు పడ్డం లేదు. ఇంకా భారతదేశం ఈ అవకాశాన్ని గనక సరిగ్గా ఉపయోగించుకుంటే కేవలం ఒక దశాబ్దంలోనే సెల్ఫ్ రిలయంట్గా అభివృద్ధి చెందడమే కాకుండా గ్లోబల్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్ హబ్గా కూడా మారుతుంది. దీని ప్రకారం ఈ అగ్రిమెంట్ ద్వారా భారతదేశం అమెరికాకి ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చింది. ఏదైనా అగ్రరాజ్యం రాబోయే సంవత్సరాల్లో భారతదేశాన్ని విస్మరించి గనక తప్పు చేస్తే అది తన ఓన్ ఎగ్జిస్టెన్స్తో ఆడుకుంటుంది. భారతదేశం ఇకపై కేవలం డిఫెన్స్ పార్ట్నర్ మాత్రమే కాదు, అది ఒక నిర్ణయాత్మక శక్తి. దాని ఓన్ కండిషన్స్తో ప్రపంచం యొక్క డైరెక్షన్ని నిర్ణయిస్తుంది. కానీ ఒకే ఒక అగ్రిమెంట్తో ఇప్పుడు టెక్నాలజీ కూడా ఒకే ఒక దేశం దగ్గర ఊడిగం చేయదని భారతదేశం మొత్తం ప్రపంచానికి చూపించింది. అమెరికా నిజంగా డెమోక్రసీ ఇంకా కోఆపరేషన్ గురించి మాట్లాడితే అది భారతదేశానికి కేవలం టెక్నాలజీ హార్డ్వేర్ని మాత్రమే కాదు, దాన్ని నిర్ణయించే దాని బ్రెయిన్ కూడా ఇవ్వాలని స్పష్టం చేసింది.